జై శ్రీరామ్. శ్రీ Sitarama లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత హనుమతే నమో నమః. మనం శ్రీమద్ రామాయణంలో కిష్కిందకాండ చివరి భాగంలో జాంబవంతుడు హనుమ యొక్క శక్తియుక్తుల గురించి హనుమకు గుర్తు చేయగా, హనుమ మహేంద్రగిరి పైన నిలబడి Sitarama లక్ష్మణులను ఒక్కసారిగా మనస్సులో స్మరించుకొని హనుమ తన బలాన్ని గుర్తించగలిగాడు. రామకార్యం కోసం రామబాణంలాగా వెళ్ళాలని సముద్రాన్ని లంఘించడానికి సిద్ధమయ్యారు మన హనుమ. దానితో కిష్కిందకాండ పూర్తయింది కదండి. మనం ఈ రోజు నుండి Sundara kaanda స్టార్ట్ చేసుకుందాము. మనం మన జీవితంలో ఎలా నడుచుకోవాలి, మన జీవితాలను ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది రామాయణ మహాభారత భాగవతాలను శ్రవణం చేసి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మన శాస్త్రాలను తెలుసుకుని ఈ శాస్త్ర సారాలను మనందరం కూడా శ్రవణం చేయాలని కోరుకుంటున్నాను. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి సీతమ్మ జాడను తెలుసుకోవడానికి వెళుతున్నటువంటి హనుమ ఏ విధంగా సిద్ధమయ్యారు అంటే అండి, పంచభూతాలతో మిళితమై, అంటే పంచభూతాల్లో ఒకటైన వాయువు యొక్క పుత్రుడు కదండి. మరి పంచభూతాల్లో ఒకటైన ఆకాశ మార్గంలో వెళ్తున్నారు. అలాగే పంచభూతాల్లో ఒకటైన నీటి స్వరూపంగా ఉన్న సముద్రాన్ని దాటుతూ ఉన్నారు. అలాగే పంచభూతాల్లో ఒకరైన భూదేవి యొక్క పుత్రికను అంటే సీతమ్మను కనుక్కోవడానికి వెళుతున్నారు. పంచభూతాల్లో ఒకటైన అగ్నితో ఆ లంకా నగరాన్ని కాల్చబోతూ ఉన్నారన్నమాట మన హనుమ. జై శ్రీరామ్ అంటూ హనుమ పైకి ఎగరగానే ఆ తాకిడికి మహేంద్రగిరి మొత్తం కూడా కదిలిపోయిందటండి. అంతలాగా మన హనుమ శ్రీరామచంద్రుడు వదిలినటువంటి రామ బాణంలాగా వెళుతూ ఉన్నారు ఆకాశ మార్గంలో. కిందేమో సముద్రం ఉంది. ఒక దగ్గర మైనాక పర్వతము మన హనుమకు అడ్డంగా వచ్చి నిలబడింది. సముద్రం లోపల పాతాళలోకానికి ఒక బిలం అంటే ఒక హోల్ అనేది ఉందండి. ఆ హోలు పైన ఈ మైనాక పర్వతం అనేది ఉంది. అయితే రామకార్యం కోసం వెళుతున్నటువంటి మన హనుమకు ఏదైనా సాయం చెయ్యాలి అని సముద్రుడు మైనాకాన్ని, ఓ మైనాకమా, నువ్వు పైకి లేచి రామకార్యానికి వెళుతున్నటువంటి హనుమ సేదదీరేందుకు ఆతిథ్యమివ్వు అని అన్నారు. సరేనని మైనాకుడు తన బంగారు వెండి శిఖరాలతో ఉన్నటువంటి పర్వతంగా పైకి లేచి హనుమకు అడ్డుగా వచ్చాడు. ఎవరు నువ్వు, ఎందుకిలా ఆటంకం కలిగిస్తున్నావు అని హనుమ కోపంగా అడిగారు. అప్పుడు మైనాకుడు ప్రత్యక్షమై హనుమకు నమస్కరించి, తన స్టోరీని చెబుతూ ఉన్నాడు. అది మనం కూడా తెలుసుకుందామా? అయ్యా, పూర్వం పెద్ద పెద్ద పర్వతాలన్నిటికీ కూడా రెక్కలు ఉండడం చేత అవన్నీ కూడా ఎగురుతూ ఉండడం వలన క్రింద ఉన్నటువంటి జీవజాతి అంతా కూడా నశించిపోతూ ఉంది. అందువల్ల ఇంద్రుడేం చేశాడంటే, ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఈ పర్వతాలకున్నటువంటి రెక్కలను కత్తిరించడం ప్రారంభించాడు. కానీ నేను మాత్రం వాయుదేవుని యొక్క సహాయంతో ఈ సముద్రంలో ఈ పాతాళ బిలంపై పడిపోయాను. పాతాళం నుండి రాక్షసులు రాకుండా నేను ఈ బిలంపై ఉన్నాను కనుక ఇంద్రుడు నన్ను వదిలేశాడు. ఆ విధంగా నాకు సాయం చేసిన వాయుదేవుని యొక్క పుత్రుడువైన నీకు ఏదైనా సహాయం చేయాలి అని అనుకుంటున్నాను కనుక మీరు నా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాను అని మైనాకుడు హనుమతో చెప్పాడు. అప్పుడు హనుమ ఏమన్నారో తెలుసా అండి? అయ్యా, మీరు చెప్పిందంతా బాగుంది. మీరు ఆతిథ్యం ఇవ్వాలనుకున్నందుకు చాలా సంతోషపడుతూ ఉన్నాను. కానీ నేను రామకార్యం నిమిత్తం రామబాణంలాగా వెళుతున్నాను కదా, కనుక మధ్యలో ఆగడం అనేది కుదరదు. అందువల్ల నీ పర్వతాన్ని తాకి వెళతాను, దానితో నేను నీ ఆతిథ్యాన్ని స్వీకరించినట్లే అని చెప్పి హనుమ మైనాక పర్వతంపై తన చేతిని ఆనిచ్చి ఆ పర్వతం చుట్టూ ఒకసారి తిరిగి హనుమ రామకార్యం పైన బయలుదేరారు. భగవత్ సేవే సుఖం అని అనుకునేవారు హనుమ కదా అండి. భగవద్భక్తులంటే అలాంటి వారు మాత్రమే. మరి హనుమ అలా వెళుతూ ఉండగా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరొక ఆటంకం ఎదురైందండి. అదే సురస అనే నాగులా ఉన్నటువంటి ఒక రాక్షసి హనుమకు అడ్డుగా వచ్చింది. హనుమను ఆపింది. నాకు బ్రహ్మగారు ఒక వరం ఇచ్చారు. నా ముందుకు వచ్చిన వారెవ్వరైనా సరే ముందుగా నా నోట్లోకి వెళ్ళాలి, కాబట్టి నువ్వు నా నోట్లోకి ప్రవేశించు అంది హనుమను. అప్పుడు హనుమ, అమ్మా, బ్రహ్మగారి వరం అంటున్నావు కనుక దాన్ని నేను గౌరవిస్తాను. కానీ నేనిప్పుడు రామకార్యమై వెళుతున్నాను కదా, తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా నువ్వు కోరింది చేస్తాను అన్నాడు హనుమ. కానీ సురస, ఏం నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నావా ఏమిటి? ఇప్పుడు నిన్ను వదిలేస్తే తిరిగి వచ్చేటప్పుడు నేను చెప్పింది చేస్తావా? నీ మాటలు ఎలా నమ్మను? ఇప్పుడే నేను చెప్పింది చెయ్యి అంది సురస. అమ్మా, ఇచ్చిన మాట తప్పడానికి నేను మానవుణ్ణి కాదమ్మా, వానరుడిని. తప్పకుండా తిరిగి వచ్చేటప్పుడు నువ్వు చెప్పింది చేస్తాను అన్నాడు హనుమ. కానీ వీల్లేదు, నువ్విప్పుడే నేను చెప్పింది చేయాలి అని పట్టుబట్టింది సురస. ఇది వదిలేలా లేదని హనుమ చాలా పెద్ద ఆకారాన్ని పొందాడండి. హనుమ ఎంత పెద్దగా అయితే సురస కూడా అంత పెద్దగా పెరుగుతూ ఉంది. అప్పుడు వెంటనే మన హనుమ ఏం చేశారు? సూక్ష్మ రూపాన్ని ధరించేశారు. సురస నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేశారు. అమ్మా, నువ్వు నోట్లోకి వెళ్ళమన్నావు, వెళ్ళాను. ఇప్పుడిక నేను రామకార్యమై వెళ్ళిపోతున్నాను అన్నాడు హనుమ.
హనుమ యొక్క తెలివికి, హనుమ యొక్క వినయానికి సురస ఎంతో సంతోషించిందండి. నీ రామకార్యంలో నువ్వు తప్పకుండా విజయాన్ని పొందుతావు నాయనా అని ఆశీర్వదించింది. హనుమ మళ్ళీ తన కార్యాన్ని మొదలుపెట్టేశారు. కొంత దూరం వెళ్ళగానే హనుమ ముందుకు కదల్లేకుండా పోతున్నారండి. ఏమైందోనని ఒక్క నిమిషం ఆయనకు అర్థం కాలేదు. స్వామి ఆకాశ మార్గంలో నుంచి కిందకు చూశారు. చూడగానే అక్కడ సముద్రంలో సింహిక అనే ఒక పెద్ద రాక్షసి హనుమ యొక్క నీడను పట్టుకొని ఆపేసి గట్టిగా లాగేస్తూ ఉంది. అది చూసిన హనుమకు కోపం వచ్చేసింది. ఇక ఆ సింహికపై పోరాటం చేసేసి ఆ సింహికను కూడా సంహరించేశారు మన హనుమ. మళ్ళీ హనుమ ఎగురుతూ ఎక్కడా కూడా ఇక ఆగలేదండి. డైరెక్ట్గా త్రికూటాచల పర్వతం పైన ల్యాండ్ అయిపోయారు. ఆ త్రికూటాచల పర్వతం ఎక్కడుంది? లంకా నగరం దగ్గరండి. అక్కడి నుండి చూస్తూ ఉంటే, ఆ పర్వతం పైనుంచి లంకా నగరాన్ని చూస్తూ ఉంటే లంకా నగరం ఎలా ఉందో తెలుసా అండి? బంగారు లంకా నగరం దగదగాయమానంగా వెలిగిపోతూ ఉంది. అది చూసిన హనుమ, వీడి నగరమైతే బంగారంగా ఉంది, కానీ ఎందుకు వీడి మనస్సు మాత్రం ఈ విధంగా కుళ్ళిపోయి ఉంది అని అనుకున్నారట. ఈ లంకలోకి ఎలాగైనా సరే ప్రవేశించాలి అని చెప్పి మన హనుమ చిన్న రూపాన్ని, సూక్ష్మ రూపాన్ని ధరించి లంకలో ప్రవేశిస్తూ ఉండగా లంకిణి అనే పెద్ద రాక్షసి లంకానగరాన్ని కాపాడుతూ ఉన్న ఆ రాక్షసి మన స్వామిని అడ్డగించేసింది. ఎవరు నువ్వు, ఎక్కడికెళుతున్నావు అంటూ అరుస్తూ ఉంది. అయ్యో, ఎందుకమ్మా అంత కోపము? ఏం లేదమ్మా, బయట నుండి చూస్తూ ఉంటే ఈ లంకానగరం ఎంత అద్భుతంగా కనిపిస్తూ ఉందో, లోపలికెళ్ళి ఈ లంక అందాన్నంతా చూద్దామని వెళుతూ ఉన్నాను అన్నారు హనుమ. నా పర్మిషన్ లేకుండా ఎవ్వరూ లోనికి వెళ్ళలేరు, నువ్వైతే అస్సలు వెళ్ళడానికి వీల్లేదు అని అంది లంకిణి. హనుమ జై శ్రీరామ్ అంటూ ఒకే ఒక గుద్దు గుద్దగానే దెబ్బకు నేల కొరిగిపోయింది లంకిణి. శాపం కారణంగా తనకొచ్చిన ఈ రూపాన్ని ఒక వానరం వల్ల శాప విమోచనం అనేది జరిగిపోతుంది. అలాగే ఆ రోజు నుండే లంక వినాశనం అనేది మొదలవుతుంది అనే వరం ఆ లంకిణికి ఉందట. ఈరోజు నాకు ఆ శాప విమోచనం జరిగింది, విజయం మీదే అని ఆ లంకిణి శరీరాన్ని వదిలింది. మన హనుమ లంకలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. మరి మన హనుమకు సీతమ్మ జాడ అనేది తెలిసిందా లేదా? మరి మనం ఈరోజు నేర్చుకున్న Sundara kaanda లో మన జీవితంలో అన్వయించుకోవలసిన విషయాలేంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామండి? ఆ భగవత్ సేవ కోసం వచ్చాము. భగవంతుని యొక్క చేతి పనిముట్లలాగా మనం తయారయ్యి ఇక్కడ చేయాల్సిన కార్యాలేంటో చేయడం కోసం వచ్చాము. కానీ మనం భౌతిక సుఖాల కోసం ఈ భూమిపైకి వచ్చిన కార్యం అనేది మర్చిపోకూడదు కదండి. భగవత్ సేవ కోసం, మన జన్మ సార్థకత కోసం మనం ముందుకు సాగాలి. అంతేకాని భౌతిక సుఖాల కోసం ఆగిపోకూడదు. మనం ఎవరికీ కూడా ఇచ్చిన మాట అనేది తప్పకూడదు. ముఖ్యంగా గురువుకి కానీ దైవానికి కానీ ఇచ్చిన మాటను అస్సలు తప్పకూడదు. మనల్ని ఎందరో ఎన్నో మాటలు అంటూ ఉంటారు కదండి, అలాంటి వారితో మనం వాదిస్తూ మన సమయాన్ని వృధా చేసుకోకూడదు. మన పనేంటో మనం చేసుకుపోతూ ఉండాలి. అలాంటి వారితో వాదనకు దిగకుండా మనం మన విజయంతో మన తెలివితోటి వాళ్ళకి సమాధానం అనేది ఇవ్వాలి. ఇక మనలో ఈర్ష్య, అసూయ, ద్వేషం, కామం, క్రోధం, లోభం, మోహం, మదం ఇలాంటివన్నీ అరిషడ్ వర్గాలు ఉంటే భగవంతుని చేరుకోవడం అనేది చాలా కష్టమవుతుంది. అందువల్ల మనం భగవంతుని నామస్మరణతో ఈ అరిషడ్ వర్గాలను జయించే శక్తిని మనం పొందగలుగుతాము. భగవంతుణ్ణి ఇంకా ఇంకా కోరికలు కోరుకోవటం కోసం కాకుండా భగవంతుడు మనకు ఇప్పటి వరకు ఎంతో చేశాడు కదండి, దానికి కృతజ్ఞతగా మనం ఆ భగవంతుణ్ణి సేవించుకుంటూ స్వామిని శరణాగతి అనేది చెయ్యాలి. విన్నారు కదండి, ఆ సీతారాములు మనకు ఏం తెలియజేస్తూ ఉన్నారు అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ సీతారామచంద్ర ప్రభు పాదారవిందార్పణమస్తు. స్వస్తి.